ఓం శుభంకర్యే నమః. సింహరాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి ఈ యొక్క మార్చి మాసంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విజయములు సాధించే విధముగానే ప్రతిరోజు ప్రారంభమవుతుంది. రాత్రి అయ్యేటప్పటికీ, అంటే ఉదయం మీరు ఉద్యోగంకో వ్యాపారంకో వెళ్ళేటప్పుడు ప్రతిరోజు కూడా చాలా ఉత్సాహంగా వెళతారు. కానీ ఏదైతే కనుక ఈ యొక్క సూర్యాస్తమయ సమయం ఉంటుందో ఆ సమయానికి బాగా అలసిపోవటము, నిరుత్సాహపడిపోవటము జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఉదయానికి ఏదో ఒక రకంగా పుంజుకుని మిమ్మల్ని మీరే చైతన్యం చేసుకుని బయటికి వచ్చి మీ కార్యకలాపాలను చేస్తూ ఉంటారు. ఇక్కడ దృష్టి బాధలో విపరీతముగా ఉన్నామా అన్న విధంగా ఉంటుంది మీ జీవితం. అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులకి కొత్త కొత్త పథకాలు దొరికేటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త బాధ్యతలు మీరు చేపట్టేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. వ్యాపారాల యందు లక్ష్మీ కటాక్షము కూడా చాలా చక్కగా ఉంది. అయినప్పటికీ చేతికి అందేంత వరకు ఏదీ కూడా శాశ్వతం కాదు. ఇక్కడ మీకే తెలుస్తూ ఉంటుంది, ఇది బాగుంది, ఇలా చేస్తే ఇలా వస్తాయని. కానీ అది అయ్యి మీకు వచ్చేంత వరకు కూడా మీకు తెలియనటువంటి ఒక టెన్షన్ ఉంటుంది. సహ ఉద్యోగులతో ఉద్యోగస్తులు కొంత విభేద వాతావరణాలు కనబడతాయి. ఏదో ఒకటి వాళ్ళు అరటము, మీరు చినబుచ్చుకోవటము, మీరు ఏదో ఒకటి అరటము, వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడటము, ఇలాగ కొంత విభేద వాతావరణాలు ఉంటాయి. మీ పై అధికారులతో మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్త, ముఖ కవళికల ద్వారా మీ ప్రవర్తనని గ్రహించి మిమ్మల్ని మందలించేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది సింహరాశిలో ఉన్నటువంటి జాతకులు ఇప్పుడు చేస్తున్న ఉద్యోగముతో పాటుగానే కొత్త ఉద్యోగాని కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ఉద్యోగము కూడా దొరుకుతుంది, కంగారు పడకండి. కానీ ఏది ఉత్తమమైనటువంటి ఉద్యోగమో మీరు తెలుసుకోవటం కొంత క్లిష్టంగా మారుతుంది. విదేశాలలో ఉన్నటువంటి సింహరాశి జాతకులు అక్కడ ఉన్నటువంటి ఇల్లుని కానీ, కారుని కానీ, ఖరీదైనటువంటి వస్తువులను కానీ అమ్ముకునేటువంటి సందర్భాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఎందుకు అమ్ముతున్నారు అంటే కారణం ఉండదు. ఈ ఇల్లు అమ్మి ఇంకో ఇల్లు కొందాం అనుకుంటూ ఉంటారు, ఈ కారు అమ్మి ఇంకో కారు కొందామని. అలా ఖరీదైనటువంటి వస్తువులను కొన్ని అమ్మేటువంటి సందర్భాలు అసందర్భంగా గోచరిస్తున్నాయి. మీరే ఊహించి ఉండరు ఇలా చేద్దాము అని, అలా ఏదో ఒక సడన్గా వచ్చి పడుతుంది. అలాగే ప్రయాణ సమయమునందున చాలా జాగ్రత్త అవసరం. విదేశాల్లో ఉన్నా స్వదేశంలో ఉన్నా మీ సంబంధం లేకుండా మీ నుంచి కొన్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు కూడా మార్చి నెలలో సింహరాశి జాతకులకి ఉన్నాయి. విద్యార్థులు ఉత్తమమైనటువంటి విద్యాభ్యాసం కోసమై మీరు మరింత కృషి చేయాల్సి వస్తుంది. పరీక్షా కాలములందు ధైర్యంగా ఉండండి. 10వ తరగతి చదివేటువంటి పిల్లలు ఎవరున్నా సరే చక్కటి మార్కులు వస్తాయి. అమ్మవారిని బాగా ధ్యానం చెయ్యండి. సరస్వతి అష్టోత్తరాన్ని ప్రతిరోజు కూడా నిద్రించే సమయమునందున స్త్రీ పురుషులు అందరూ చదవండి. బాలబాలికలు తప్పనిసరిగా నిద్రించే ముందు సరస్వతి అష్టోత్తరాన్ని సింహరాశి జాతకులు చదవండి. ఉత్తమమైనటువంటి పరీక్షాకాలంలోందున ఉత్తమమైనటువంటి మార్కులని మీరు పొందగలుగుతారు. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కొన్ని కొన్ని సందర్భాల యందు పెద్దలతో వ్యవహరించే వ్యవహారముల యందు జాగ్రత్త అవసరం. అలాగే వివాహాది శుభకార్యాలకి సింహరాశి వారు హాజరైనప్పుడు తొందరపాటుతో ఎవరిని ఏది అనకండి. ఎటువంటి లూజ్ మాటలని మాట్లాడి చిన్నబోకండి. అలాగే ఏ విషయం ఉన్నా సరే సింహరాశి పురుషులు భార్యతో చర్చించండి. అతిగా అప్పు చేసేటువంటి ప్రయత్నాలను చేయకండి. వైద్య వృత్తిలో ఉన్నటువంటి సింహరాశి జాతకులు చక్కటి గుర్తింపుని పొందుతారు. ప్రశంస పత్రాలు కూడా ఈ మాసంలో మీకు లభిస్తాయి. పిల్లలతో ఎంతో ఆహ్లాదముగా గడుపుతూ ఉంటారు. పౌర్ణమి తరువాత ఏదైతే ఈ యొక్క మార్చి మాసములో ఉన్నటువంటి పౌర్ణమి తర్వాత జీవిత భాగస్వామితో మాట్లాడే ముందు కోపాన్ని అదుపు చేసుకోండి. అతి కోపము చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది ఒక్కొక్కసారి సింహరాశి జాతకులకి. అలాగే మెట్లు ఎక్కేటప్పుడు కానీ, ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో నడిచేటప్పుడు కానీ చాలా జాగ్రత్త అవసరం. ఒకసారి జరిగిన ప్రమాదమే పునః జరిగేటువంటి అవకాశములు ఈ పౌర్ణమి తర్వాత ఉన్నాయి.
ఆదాయములో పురోగతిని పొందుతారు. క్షేత్ర దర్శనాలకు సంబంధించినటువంటి వ్యావహారికములు మాటామంతి జరుగుతూ ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల యొక్క కర్మ విషయములో చర్చలు కూడా చేస్తారు. ఈ సంవత్సరములో పోయి సంవత్సరం అయి ఉంటే కనుక ఎవరైనా బంధువులు, మన కుటుంబీకులు, వారిని స్మరించుకోవటం అనేటువంటిది చాలా మంచిది. స్మరణ మాత్రమే పుణ్యము రాదు. ఆ సమయమునందున బ్రాహ్మడికి స్వయం పాకం ఇవ్వటం కానీ, వస్త్రము దానము చేయటం కానీ, నదీ తీరములో జరిగేటువంటి క్రతువులను చేయటం కానీ పుణ్యప్రదం. అలాగే మధ్యవర్తిత్వము ఏ విషయంలో కూడా సింహరాశి జాతకులు స్త్రీ పురుషులు ఎవరూ కూడా ఉండద్దు. చాలామంది స్త్రీలు సింహరాశి జాతకులు ఖాళీగా ఉంటూ ఎంతోమందికి ఉచిత సలహాలను ఇస్తూ ఉంటారు. సలహాల ద్వారా కూడా సంపాదనని పొందుతూ ఉంటారు. మనము అప్రాప్త లక్ష్మిని పొందటం మంచిదే, కానీ అది దుర్మార్గముగా ఎదుట వారికి ఏదో మనం చేసి సహాయార్థము దానికి కూడా మనము లక్ష్మీ కటాక్షాన్ని, డబ్బుని తీసుకోవడం అనేటువంటిది దౌర్భాగ్యం. అలాగే ఆడపిల్ల విషయములో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు ఈ పౌర్ణమి తర్వాత సింహరాశి జాతకులు. ఇక్కడ వ్యాపారస్తులకి ఊహించని విధముగా ఆర్థిక లాభములు ఈ యొక్క పౌర్ణమి తర్వాత చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తాము ఊహించిన దానికంటే కూడా కొంత మెరుగైనటువంటి లాభాలని పౌర్ణమి తర్వాత గ్రహస్థితులు ఇవ్వనున్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము, వ్యాయామం చేయటము, భోజనములు ఏవైనా మనము ఘనమైనటువంటి పదార్థములు తీసుకున్నప్పుడు తగు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణము చేసేటప్పుడు అశ్రద్ధ ఏమాత్రము పనికిరాదు. శని ప్రభావం ఎక్కువగా ఉందనే మనం అనుకుంటూ ఉంటాం ఈ మాసంలో. కాబట్టి శివుడికి అభిషేకం చేయించటము, మృత్యుంజయ హోమాన్ని తప్పనిసరిగా సింహరాశి జాతకులు చేసుకోవాలి. అలాగే మృత్యుంజయ స్తోత్ర పారాయణ, మృత్యుంజయ మంత్రజపము చాలా మంచి ఫలితాలని సింహరాశి జాతకులకు ఇస్తుంది. ఈ యొక్క మాసాంతరములో కూడా కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నో విజయాలని అందుకునే విధంగా మనసు ఉర్రూ తొలగుతూ ఉంటుంది మాసాంత సమయానికల్లా. మృత్యుంజయుడు ఎంతో గొప్ప అనుగ్రహాన్ని మీకు ఇవ్వనున్నాడు. తప్పనిసరిగా ఈ నెలలో ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ఏదైనా ఒక దేవాలయంలో బియ్యాన్ని దానము చేయండి, కాయకూరలని దానము చేయండి. సింహరాశి జాతకులు విజయప్రదంగా ఉంటుంది. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.